ఆదర్శ పాఠశాలల నియామకాల్లో ఆంగ్ల మాధ్యమం నిబంధన తెలుగు అభ్యర్థుల ఆశలపై నీళ్లు చల్లింది. హైకోర్టు ఆదేశాలను అభ్యర్థులకు చేరవేయడంలో ప్రభుత్వం చేసిన తాత్సారం నిరుద్యోగులకు శాపమైంది. తెలుగు మాధ్యమం వారికి అవకాశం కల్పించడంటూ కోర్టు తీర్పు తర్వాత కూడా అధికారుల్లో చలనం లేకపోవడం వల్ల లక్షలాది మంది దరఖాస్తు చేసుకోలేకపోయారు. అటు మార్చి ఇరవై ఏడున గడువు తేదీ నాడు హైదరాబాద్లోని విద్యాశాఖ కార్యాలయం వద్ద హడావిడిగా చేపట్టిన దరఖాస్తుల ప్రక్రియపై విద్యార్థుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. దరఖాస్తులు స్వీకరిస్తారనే ఆశతో జిల్లాల నుంచి ఇప్పటికీ హైదరాబాద్కు తరలివస్తూనే ఉన్నారు. అటు నేతలు, అధికారులు ఈ అంశంపై మిన్నకుండిపోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఇక ఏప్రిల్లో వచ్చే హైకోర్టు తీర్పుపైనే అందరి దృష్టి నెలకొంది.
ఆదర్శ పాఠశాలల్లో అధ్యాపకుల భర్తీ అటు తిరిగి ఇటు తిరిగి ప్రభుత్వం మెడకే చుట్టుకుంది. ఇప్పటికే టెట్, డిఎస్సి విషయంలో నానా రకాల విమర్శలు ఎదుర్కొని ఆ పరీక్ష వాయిదా వేసేదాకా పరిస్థితి వెళ్ళింది. ప్రస్తుతం ఆదర్శ బడుల్లో పోస్టుల భర్తీ విషయంలో నియమ నిబంధనలపై రగడ నడుస్తోంది. అన్ని మాధ్యమాల అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలన్న కోర్టు తీర్పుపై విద్యాశాఖలో చలనం లేకపోవడం లక్షలాది మంది నిరుద్యోగుల ఆశలు అడియాసలయ్యేలా చేసింది. గడువు సమీపించినా తెలుగు మాధ్యమం అభ్యర్థులకు దరఖాస్తు చేసుకునే విషయంపై ప్రచారం చేయకపోవడంతో అవకాశాన్ని కోల్పోయారు. దరఖాస్తుల సమర్పణ కోసం గత మూడు రోజులుగా జిల్లాల నుంచి వందలాది మంది అభ్యర్థులు విద్యాశాఖ కార్యాలయానికి వస్తూనే ఉన్నారు. దరఖాస్తులు డీడీలతో లోపలికి వెళ్లి అధికారులను కలిసేందుకు పోలీసులను ప్రాధేయపడాల్సిన పరిస్థితి.
తెలియదు కదా సార్. ఈ రోజు డీడీ తీస్తే ఈ రోజు డేట్ ఉంటుంది కదా, ప్రాబ్లం కదా అది. ప్రాబ్లం మీకే, వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుంటే మీకు ప్రాబ్లం ఉంది. తెలియదు కదా మాకు. డీడీ తీయడం కరెక్ట్ కానీ ఫామ్ ఉంటుంది సార్. ఇప్పుడు
ఫామ్ ఒక రోజు, డీడీ ఒక రోజు తీసుకుంటారా సార్? నాకు తెలియదు. మొన్న ట్వంటీ సిక్స్త్ హైకోర్టు ఇచ్చింది స్టే, తెలుగు మీడియం కూడా మోడల్ స్కూల్స్కి ఎలిజిబిలిటీ ఇవ్వండి అని. దానికి ఎవరన్నా రెస్పాన్స్ ఇచ్చారా? గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఆ కన్సల్టింగ్ మినిస్టర్ ఏమన్నా రెస్పాన్స్ ఇచ్చారా? వచ్చి ఇట్లా గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇచ్చింది, దానికి పరిశీలిస్తున్నాం అని ఏమన్నా కనీసం దాన్ని స్పందించిన అంశం లేదు. ట్వంటీ సిక్స్త్న స్టే రాంగ్ తోటి ట్వంటీ సెవెంత్ వచ్చి కొంతమంది ఏం చేశారు, ఎలిజిబిలిటీ ఇచ్చారు కాబట్టి కొంత తెలిసిన వాళ్ళందరూ వచ్చారు. ఆ రోజు తెలంగాణ బంద్, ఎవరికి తెలియదు, రెస్పాన్స్ అది మెసేజ్ రాలేదు కాబట్టి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఏం చేశారు, బయోడేటా ఫామ్ ఇచ్చేసి తీసుకున్నారు. బయోడేటా ఫామ్ తీసి రిక్రూట్మెంట్ అవుతుందా సార్ గవర్నమెంట్ రూల్ ప్రకారం?
అది రిక్రూట్మెంట్ సార్, అది గవర్నమెంట్ కనీసం ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వకుండా ఆన్లైన్ ఆన్లైన్లో ఉన్న అప్లికేషన్ను ఈరోజు వీళ్ళ హ్యాండ్ తీసుకోవడము, ఒక రెండు వందల మంది తీసుకొని మిగతా వాళ్ళను ఆరు లక్షల మందిని వీళ్ళు మాకు పరిస్థితులు మాకు నిరుద్యోగులు ఆడుకోవడం ఇది ఇరుడు ఇడ్డూరం సార్. ఇది.
మూడు వందల రూపాయలు ప్రతి ఒక్క అభ్యర్థి పైన తీస్తుంటే కొన్ని కోట్ల రూపాయలు సంస్థకు వస్తున్నాయి సార్. ఆ సంస్థ కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ రన్ చేయొచ్చు సార్.
ఏ నోటిఫికేషన్ అయినా కానీ అప్లికేషన్స్ సబ్మిట్ చేసుకోవడానికి, అందులోని బాధలు పడడానికి చాలా బీదవాళ్ళు ఉంటారు. ఆ ఫీజు కలెక్ట్ చేసుకోవడానికి కూడా కొంత డబ్బు, కొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. సర్టిఫికేట్స్ అన్ని గ్యాదర్ చేసుకోవడానికి ఇలాంటి అనేక సమస్యలను బట్టి కనీసం పది పదిహేను రోజులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి పది పదిహేను రోజులు ఇవ్వకుండా టైం రెండు మూడు రోజుల్లో, అది కూడా సరైన సమాచారం లేకుండా ముగించేయడం అనేది చాలా అన్యాయం అండి.
ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయ పోస్టులకు తొలుత దరఖాస్తు స్వీకరణ గడువును మార్చి